జగజీవన్ రామ్ ఆశయాలు, జగజీవన్ రామ్ ఆశయాలు, జగజీవన్ రామ్ ఆశయాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగజీవన్ రామ్ ఆశయాలు. జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ జోహార్ బాబు జగజీవన్ రామ్.
బాబు జగ జగజీవన్ రావు గారి జయంతి సందర్భంగా గౌరవనీయులు మన సర్పంచ్ గారు విచ్చేశారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనకి ఈరోజు బీసీ వర్గానికి చెందినటువంటి మన నాయకుడు అన్ని బడుగు బలహీన వర్గాలు చేసే ప్రతి ఒక్క విషయంలోనూ ఆయన స్పందిస్తూ ఈరోజు ఆయన ద్వారానే బాబు జగజీవన్ రావుకు ఒక పూలమాల వేయడము నాకెంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులు మన జయప్ప సార్ రావడము, మరియు అదేవిధంగా తమిళనాడు టీవీకే పార్టీ మన విజయ్ పార్టీ అయినటువంటి నాయకుడు హరి అన్న రావడము, మరియు మన అందరూ ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా మరొకసారి జైభీములు తెలియజేసుకుంటూ ఈరోజు బాబు జగజీవన్ రావు జయంతి ఘనంగా రాష్ట్రమంతా కూడా జరుపుకోవాలని భారతీయ అంబేద్కర్ సేన తరపున మేమందరూ కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్. భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి దొరస్వామి గారిని మాట్లాడుతున్నారు.
భారతదేశంలో ఏప్రిల్ మాసము ఓ పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో పుట్టినటువంటి బాబు జగజీవన్ రామ్ గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు మరియు బాబాసాహెబ్ అంబేద్కరు, ఈ విధంగా ఎంతో మంది ఈ భారతదేశంలో యొక్క సంఘ సంస్కరణలో ఏప్రిల్ మాసం అనేటటువంటిది చాలా గొప్పది. ఈ నేపథ్యంలో ఈరోజు బాబు జగజీవన్ రావు యొక్క పుట్టినరోజుని జరుపుకుంటున్న నేపథ్యంలో ఆయన ఉత్తర భారతదేశంలో బీహార్ ప్రాంతాన్ని నుంచి ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నుంచి పుట్టినటువంటి మహనీయుడు, పార్లమెంటేరియను, అదేవిధంగా ఈ భారతదేశంలో వ్యవసాయ రంగంపై ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి మహానేత మన బాబు జగజీవన్ రామ్ గారు. అదేవిధంగా వారు ఆ రోజు వేసినటువంటి మొక్కలే ఈరోజు మేమందరం బీజాలై వృక్షాలై వారి యొక్క అడుగుజాడల్లో కొనసాగుతున్నాము. ఈ భారతదేశానికి ఉప ప్రధానిగా ఆయన ఎన్నో సేవలు అందించినారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలతో పాటు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క మహనీయుని యొక్క పుట్టినరోజు జరుపుకోవడం మా యొక్క అదృష్టం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మా వాళ్ళకి మరొకసారి బాబా బాబు జగజీవన్ రామ్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు. జై భీమ్.
గౌరవనీయులు మన వికోట మండల ఉపాధ్యక్షులైనటువంటి జయప్ సారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఈనాటి గౌరవనీయులు ఉత్తమ పార్లమెంటేరియన్, అదేవిధంగా స్వాతంత్ర సమర యోధుడు, ఆ కాలంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కష్టపడి వాళ్ళ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నిస్వార్థంగా ఒక ఉత్తమమైన పార్లమెంటేరియన్గా ఉంటూ బ- బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధికి ఆ రోజే బీజాలు వేసినారు. అవి కొద్ది కొద్దిగా ఫలిస్తున్నాయి. దాంతో పోల్చుకుంటే ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఒక స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ యొక్క మార్గదర్శకాలు, వాళ్ళ యొక్క కష్టాలు, ఆ రోజు వాళ్ళు నాటిన చిన్న మొక్కే ఈ రోజు మనకు అక్కడక్కడ పొలాలు ఇస్తున్నది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా మన మండలంలో అట్టడుగు స్థాయిలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని ముఖ్యంగా మూడు విషయాల్లో మనం అభివృద్ధి చేసుకోవాలి. అందులో ఆరోగ్యపరంగా చూసుకోవాలి, విద్యాపరంగా చూసుకోవాలి, అదేవిధంగా సామాజిక పరంగా. ఈ మూడిట్లో కన్నా అభివృద్ధి చేసుకున్నామంటే వాళ్ళు కూడా రాబోయే స్థాయిలో బాగా ఎదుగుతారని, అందరూ సమానంగా అభివృద్ధి చెందుతారని ఇలాంటి యొక్క మహానుభావుల యొక్క జీవిత చరిత్ర వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ అడుగుజాడల్లో మనం కూడా నడుస్తూ అందరి యొక్క అభివృద్ధికి అందరూ కాంక్షించాలని ఇక్కడికి వచ్చిన అందరు నాయకులకి మరొకసారి మనకు మనం మనవి చేసుకుంటూ ఈ చిన్న అవకాశం కల్పించిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.